మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో ఈ ప్రార్థన ఒక్కసారి వినడం ద్వారా, మీరు ఆచరించడం ద్వారా ఖచ్చితంగా మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంది అనే విషయంలో ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. ఈ వీడియో ఒక ఆధ్యాత్మిక ప్రార్థన ప్లస్ ధన ఆకర్షణ మోటివేషన్ కలయికగా ఉంటుంది మిత్రులారా, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో మీకు ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఒక 5 భాగాలుగా వివరిస్తాను. మీరు దానిని వినడమే కాకుండా దానిని ఆచరిస్తారని విశ్వసిస్తున్నాను. అలా ఆచరించి మీరు కూడా అనుకున్నది సాధించే శక్తి ఆ విశ్వం మీకు ఇస్తుందని నమ్మండి my friend. నమ్మకంతో చూడండి, అప్పుడు మాత్రమే మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఓకే, ఖచ్చితంగా ఈ 5 భాగాలు మీకు ఉపయోగపడతాయండి. ఓకే, ప్రతి ఆలోచన మన భవిష్యత్తును సృష్టిస్తుందని గుర్తుపెట్టుకోండి. ఓకే, మొదటి భాగం ఏంటంటే ఆకర్షణ శాస్త్రం అండి. మొదటి భాగం ఏంటంటే ఆకర్షణ శాస్త్రం అంటే లా ఆఫ్ అట్రాక్షన్. మన ప్రతి ఆలోచన కూడా మన భవిష్యత్తుని సృష్టిస్తుంది. మన యొక్క లోపల ఉన్న విశ్వాసం, మనకు వచ్చే డబ్బు, అవకాశాలు, మన యొక్క స్నేహితులు అన్నీ మన ఆలోచన ప్రకారమే మన జీవితంలో ప్రవహిస్తాయని గుర్తుంచుకోండి. మీరు ఒక క్షణం కళ్ళు మూసుకోండి. మీరు ఈ శబ్దాన్ని వినేటప్పుడు మీ గుండె నుండి వెలువడే ధన సంపదను అనుభవించండి. సత్యం ఒకటే, ధనం అనేది కేవలం నోట్ల రూపంలో కాదండి, అది విశ్వశక్తి. దేవుడు చెప్పిన దివ్య నియమం ఏంటో తెలుసా? నమ్ము పొందు అని. ఎస్ my friends, నమ్ము పొందు అని భగవంతుడు మనకు చెప్పాడండి. ముందుగా నమ్ము, దాని తర్వాత పొందు అని. అంటే మనం ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే అంత పాజిటివ్గా ఉంటామని అర్థం my friends. అలాగే ఈ నమ్ము పొందు అనే సూత్రాన్ని మీరు మర్చిపోకండి, వదలకండి. ఓకే, అలాగే మిత్రులారా, రెండో భాగం ఏమిటి అంటే మనసును శుభ్రపరచడం. ఎస్ my friends, మన రెండో భాగంలో ఏం తెలుసుకుంటున్నాం అంటే మన యొక్క మనసును శుభ్రపరచడం. మనలో ఉన్న డబ్బుపై భయం. మనలో చాలామందికి డబ్బు అంటే నెగటివ్ ఉంటుందండి. అంటే డబ్బు మనకు రాదు, ఆ డబ్బు కొంతమంది దగ్గరే ఉంటుంది అని చాలా చాలా డబ్బు గురించి నెగటివ్ ఆలోచిస్తూ ఉంటారు. అందుకోసమని మనలో ఉన్న భయమే మనల్ని ధనవంతులను కాకుండా చేస్తుందని గుర్తించండి. అందుకోసం మీ మనసును శుభ్రపరచండి. మనలో ఉన్న డబ్బుపై భయము, అయోమయము, అసూయ ఇవన్నీ మీ యొక్క నెగటివ్ బ్లాకులను గుర్తుపెట్టుకోండి. వీటిని విడిచిపెట్టండి. విడిచిపెట్టినప్పుడే మీలో భయం పోతుందండి. ఈ క్షణంలో చెప్పండి, నేను డబ్బుకు అర్హుడిని, నా హృదయం సమృద్ధితో నిండిపోయింది. ఈ సత్యాన్ని పదే పదే గుర్తుపెట్టుకోండి, పదే పదే చెప్పండి. విశ్వం మీకోసం వేచి చూస్తుంది. మీరు రెడీ అయ్యే సమయాన్ని ఈ ప్రార్థన మీలోని ఆ రెడీనెస్ను తెస్తుందని గుర్తుంచుకోండి.
అందుకే my dear friends, ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి. అలాగే మిత్రులారా, మూడో భాగం మనం ధనాన్ని ఆకర్షించే ఒక దివ్య ప్రార్థన గురించి తెలియజేస్తాను. ఈ వీడియోలో చెప్పినట్టు మీరు కూడా ప్రార్థన చేయండి. ఏ విశ్వమా, నన్ను ఆ సమృద్ధి ప్రవాహంలో మునిగిపోనివ్వు. ఏ విశ్వమా, నన్ను ఆ సమృద్ధి ప్రవాహంలో మునిగిపోనివ్వు. నా కృషి నాకు ఆశీర్వాదంగా మారనివ్వు. నా ఆర్థిక అడ్డంకులు తొలగించు విశ్వమా, నా ఆర్థిక అడ్డంకులు తొలగించు భగవంతుడా. నా ప్రయత్నాల విత్తనాలను ఫలప్రదం చెయ్యి, మొలకెత్తేలా చెయ్యి, అవి నాకు ఫలాలు వచ్చేలా చెయ్యు. ప్రతి వాక్యం తర్వాత నిశ్శబ్దం తీసుకుని మిత్రులారా, కొంచెంసేపు ఆగండి. ప్రతి వాక్యం తర్వాత కొంచెంసేపు నిశ్శబ్దం తీసుకోండి. ఆ శక్తిని మీలో ప్రవహింప చేయండి. పదే పదే చెప్పండి. మీరు ఎప్పుడే ఏదైతే మీరు వింటున్నారో దాన్ని పదే పదే చెప్పుకొని ఒక ప్రార్థనలో చేయండి. పదే పదే చెప్పండి. ఆశీర్వాదం నాకు వస్తుంది అని నమ్మండి. మీరు సమృద్ధి నా వైపు వస్తుందని బిలీవ్ చేయండి. నేను విశ్వ సమృద్ధి స్రవంతిలో తేలుతున్నాను, నేను విశ్వ సమృద్ధి స్రవంతిలో తేలుతున్నాను అని పదే పదే చెప్పుకోండి, పదే పదే అనుకోండి. పదే పదే ఈ ప్రార్థన చేయడం ద్వారా మీలో పాజిటివ్నెస్ పెరుగుతుంది my dear friends. ఆ పాజిటివ్నెస్ మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది అని నమ్మండి my dear friends. మీ ప్రయత్నం మీరు చేస్తూ, మీ పని మీరు చేసుకుంటూ ఇది చేయండి. ఇది చూసినంత మాత్రమే ధనవంతులు కారండి. మీ ప్రయత్నం మీరు చేస్తూ ఇది చేయడం ద్వారా ధనవంతులు అవుతారని గుర్తుంచుకోండి. అలాగే my dear friends, నాలుగో భాగం ధన మంత్రాలు మరియు ఫ్రెండ్స్ అఫర్మేషన్లు ఎలా చేయాలి. ప్రతిదానికి ఒక సీక్రెట్ ఉంటుందండి. ఆ సీక్రెట్ అంటే వాటిని ధన మంత్రాలు మరియు అఫర్మేషన్లు అంటారు. వాటిని ఎలా చేయాలి, వాటిని ఎలా ఆచరించాలి అంటే ఈ అఫర్మేషన్లతో మీ ఉపచేతన మనస్సును రీప్రోగ్రామ్ చేయండి. అంటే మీ యొక్క సుప్త చేతనాత్మక మనసును రీప్రోగ్రామ్ చేయండి. నేను సంపదకు ఒక అయస్కాంతం. మీ యొక్క ఉపచేతన మనసు అంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అంటే మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ మీరు మీ ఉపచేతన మనసు అంటారండి. చేతనాత్మక మనసు, అలాగే చేతనాత్మక మనసుని మీరు మీ యొక్క ఉపచేతనాత్మక మనసుని రీప్రోగ్రామ్ చేయండి. నేను సంపదకు ఒక అయస్కాంతాన్ని, నేను డబ్బును గౌరవిస్తాను, దానిని ప్రేమతో ఉపయోగిస్తాను. నా పని ప్రతిరోజు ఫలితం ఇస్తుంది. నేను చేసే పనిలో ప్రతిరోజు విజయం సాధిస్తున్నాను, ప్రతి ఫలితం ఇస్తుంది. విశ్వం నా కోసం కొత్త అవకాశాలను తెరుస్తుంది. నేను సంపదను సృష్టించే వ్యక్తిని. ఈ వాక్యాలను నెమ్మదిగా విశ్వాసంతో పునరావృతం చేయండి. అంటే మీన్స్ ప్రతిసారి చెప్పండి అని అర్థం my dear friends. మీరు ప్రతిసారి మీరు యొక్క విశ్వాసంతో చెప్పండి ఈ మాటలు కూడా. ఏదంటే విశ్వం నా కోసం కొత్త అవకాశాలు తెరుస్తుంది, నేను సంపదను సృష్టించే వ్యక్తిని. ఈ వాక్యాలు మీరు నెమ్మదిగా చెప్పడం ద్వారా నేను డబ్బును గౌరవిస్తున్నాను, దానితో డబ్బుతో నేను ప్రేమగా ఉంటాను, ప్రేమతో ఉపయోగిస్తాను. ఇలాంటి మాటలు మీలో పాజిటివ్నెస్ను పెంచుతాయి. పదే పదే చెప్పండి, పదే పదే పునరావృతం చేయండి. అప్పుడే మీలో సంపదను సృష్టించే శక్తి పెరుగుతుందని నమ్మండి my dear friends. మీలో సంపదను సృష్టించే శక్తి పెరుగుతుంది. ఆ శక్తితో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఓకేనా my dear friends? ఖచ్చితంగా మీరు చేయండి. అలాగే మనకి ఐదో భాగం చూసినట్టయితే ధన ధాన్యం my dear friends. ఐదో భాగం వింటున్నాం, జాగ్రత్తగా వినండి. ధన ధాన్యం అంటే ధనము ధాన్యము అనే దాని గురించి ఇప్పుడు చాలా విషయాలు తెలుసుకుంటారు. ఒకసారి మీరు కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకొని ఈ మాటలు నేను చెప్పినట్టుగా నేర్చుకోండి. ధనధాన్యం గురించి మీరు ఎలా ఆలోచించాలి, ఎలా చెప్పాలి అనే వాక్యాలు మీకు చెప్పబోతున్నాను. ఒకసారి నెమ్మదిగా ప్రశాంతంగా కూర్చున్నారు కదా మీరు, కళ్ళు మూసుకొని ఇప్పుడు నేను చెప్పేది నేర్చుకోండి. ఒకవేళ మీకు టైం లేకపోతే వీడియో తర్వాత చూసినా పాజ్ చేసుకొని తర్వాత చూసుకున్నా పర్లేదు, కానీ మీ జీవితం చేంజ్ చేసుకోండి. చేసుకోవడానికి అరిబరి కాకుండా ప్రశాంతమైన సమయంలో ఇవి తెలుసుకోండి, ఈ విషయాలు నేర్చుకోండి. కళ్ళు మూసుకొని ఇప్పుడు నేను చెప్పేది నేర్చుకోండి. మీ చుట్టూ ఒక బంగారు వెలుగు విరజిమ్ముతుంది my dear friends. మీ చుట్టూ ఒక బంగారు వెలుగు విరజిమ్ముతుంది. ఆ వెలుగు మీ కష్టాలను, మీ భయాలను కరిగిస్తుందని నమ్మండి. ఆ వెలుగులో మీకు ధనము, ఆనందము వస్తుందని మీరు నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా వస్తుంది. మీలోకి అవి ప్రవేశిస్తున్నాయి, మీరు నమ్మండి, అవి మీలోకి ప్రవేశిస్తున్నాయి. ఇప్పుడు మీరు ప్రార్థన ముగింపు వాక్యం ఒకదాన్ని మీకు చెప్తున్నాను, దాన్ని మీరు చెప్పుకోండి. ధనాన్ని సృష్టించే భగవంతుడు, ధనాన్ని సృష్టించే దేవుడా, నా ఆలోచనల నుండి సమృద్ధి ప్రవహించనివ్వు అని మీరు దేవుని వేడుకోండి. నా ఆలోచనల నుండి సమృద్ధిని ప్రవహించనివ్వు, అలా ప్రవహించేలా నా ఆలోచనలు ఉండేలా నన్ను ఆశీర్వదించు భగవంతుడా అని దేవుడిని వేడుకోండి. నా మాటల ఎందులో ఆశీర్వాదం ఉంచు, నేను మాట్లాడే ప్రతి మాటలో నాకు ఆశీర్వాదం ఇవ్వు, ఆశీర్వాదం ఉంచు అని భగవంతుని వేడుకోండి. నా చేతిలో సంపద ఉండనివ్వు, నా చేతిలో సంపద ఉండనివ్వు, నా జీవితాన్ని ఆశీర్వదించు. కొన్ని క్షణాలు మౌనంగా ఉండండి my dear friends, కొన్ని క్షణాలు మౌనంగా ఉండండి. ఆ శాంతిలోనే మీకు సమృద్ధి పుడుతుందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే మౌనంగా ఉంటారో, ఎప్పుడైతే శాంతితో ఉంటారో, ఆ శాంతిలోనే మీకు కొత్త ఐడియాస్ రావచ్చు, కొత్త అవకాశాలు రావచ్చు. దాని నుండే మీకు సమృద్ధి పుడుతుంది. మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రతిరోజు ధనాన్ని ఆకర్షించే పనులనే చేయండి. ఎస్ my dear friends, మీరు మనస్ఫూర్తిగా నమ్మకంతో ప్రతిరోజు ధనాన్ని ఆకర్షించే పనులను చేయండి. మీరు ధనవంతులు అవుతారు అని నమ్మండి. మీరు పాజిటివ్గా ఆలోచించండి. ఎప్పుడైతే మీరు పాజిటివ్గా ఆలోచిస్తారో మీ ఆలోచనలు పాజిటివ్గా ఉంటాయి, పాజిటివ్గా థింక్ చేస్తారు. అలాగే విశ్వంపై కృతజ్ఞతలు ఉంచండి మిత్రులారా, విశ్వంపై కృతజ్ఞతలు ఉంచండి మిత్రులారా. గుర్తుంచుకోండి, మీ యొక్క ఆశ, మీ యొక్క నమ్మకం, మీ యొక్క పాజిటివ్ థింకింగ్ మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది అని గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. మీకు ధనవంతులయ్యే శక్తి ఉందని నమ్మండి. నేను డబ్బు సంపాదిస్తాను, నేను ధనవంతుణ్ణి అవుతాను అనే ఆశాభావంతో జీవించండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు పాజిటివ్గా మీరు ఉన్నతి కోసం ఈ వీడియో చూస్తున్నారు. అందుకోసం లైక్ చేయడం మర్చిపోదండి. ఖచ్చితంగా లైక్ చేయండి.
మీ యొక్క లైక్ 10 మందికి ఉపయోగపడుతుందని గుర్తించండి, నమ్మండి. ఎందుకంటే మీ యొక్క లైక్ యూట్యూబ్ ద్వారా 10 మందికి, యూట్యూబ్ అల్గరిథం ద్వారా 10 మందికి ఈ వీడియోని చూపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే my friends, మంచి విషయాలు 10 మందికి తెలియాలి మిత్రులారా, మంచి విషయాలు 10 మందికి తెలియాలి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా ఈ ఛానల్ ద్వారా వచ్చే వీడియోలన్నీ కూడా ఫస్ట్ మీరే చూడడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ధన్యవాదాలు.